హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి అందరూ? మనం ఈరోజు వీడియోలో డ్రెస్ మెటీరియల్కి నెక్ రెడీమేడ్గా వర్క్ అనేది వచ్చినప్పుడు మనకి మామూలుగా నెక్ వెడల్పు అనేది ఎక్కువ వస్తుంది. దానిని మనకు తగ్గట్టుగా ఏ విధంగా కట్ చేసి కుట్టాలో తెలుసుకుందాము. ఇక్కడ చూడండి, మనకి పూర్తిగా కుట్టిన తర్వాత నెక్ అనేది ఈ విధంగా ఉందన్నమాట. ఇక్కడ చూడండి, మనకి ఇది వచ్చేసి డ్రెస్ మెటీరియల్ నెక్కి ఆల్రెడీ వర్క్ అనేది వచ్చింది. ఇది వచ్చేసి ఇక్కడ మనకి వీ నెక్ అనమాట. మనం వీ నెక్ అనేది పెట్టాలి అనుకున్నప్పుడు నెక్ వెడల్పు అనేది 3 ఇంచులు ఉండాలి, ఓకేనా? మరి 2.5 తీసుకోవద్దు, చిన్నగా అయిపోతుంది. అయితే ఇక్కడ గనక నెక్ వెడల్పు గనక చూసుకున్నట్లయితే ఎక్కువ ఉంది. ఇక్కడ మీకు చూపిస్తున్నాను చూడండి, ఇది వీ నెక్ కదా. మనం మామూలుగా వీ నెక్ తీసుకున్నప్పుడు నెక్ వెడల్పు 3 ఇంచులు ఉండాలని చెప్పాను కదా, ఇక్కడ 4 ఇంచులు ఉందన్నమాట. అంటే ఇక్కడ డబల్ చేస్తే 8 ఇంచులు, అంటే మనకి ఒక 1 ఇంచ్ అనేది ఎక్కువ వస్తుంది. సారీ, 2 ఇంచులు అనేది ఎక్కువ వస్తుంది. కాబట్టి మనకి తగ్గట్టుగా ఏ విధంగా కట్ చేసుకోవాలి అంటే ఇక్కడ మనకి మధ్య భాగంలో చిన్న డాట్ లాగా వేసుకోవాలి. మీరు సేమ్ ఇదే మెథడ్ మగ్గం వర్క్ బ్లౌజ్కి, కంప్యూటర్ వర్క్ బ్లౌజ్కి కూడా వేసుకోవచ్చు. చాలామంది మగ్గం వర్క్, కంప్యూటర్ వర్క్ నెక్ వెడల్పు ఎక్కువ వేశారని చెప్పేసి అంటారు. సేమ్ దాన్ని కూడా ఇలా మధ్యలో డాట్ వేసుకొని వర్క్ బ్లౌజులో కూడా కవర్ చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ చూడండి, 3 ఇంచులకి మార్కింగ్ అనేది పెట్టారు. అయితే మీరు ఫస్ట్ లైనింగ్ తీసుకోండి. లైనింగ్కి మనం మామూలుగా ఏ విధంగా మార్కింగ్ పెట్టుకుంటామో సేమ్ అదే విధంగా నెక్ వెడల్పు 3 ఇంచులు తీసుకున్నాను. ఇక్కడ చంక భాగం వచ్చేసి ఇక్కడ చూడండి 7.5 ఇంచులు. అంటే ఇక్కడ మనకి నెక్కు మరియు షోల్డర్ కలిపి 7.5 ఇంచులు తీసుకున్నాను. చంక భాగము 7.5 ఇంచులు తీసుకున్నాను. ఇది సైజ్ వచ్చేసి 38 సైజు. నెక్ వెడల్పు 3 ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి 6.5 లేదా 7 ఇంచులు కూడా తీసుకోవచ్చు. మీరు పర్ఫెక్ట్గా లైనింగ్ భాగాన్ని అయితే కట్ చేసుకోవాలి. దానికి తగ్గట్టుగా మెయిన్ క్లాత్ భాగాన్ని కుట్టుకోవాలి. ఇక నేను చేస్తున్నానంటే ఇలా డబల్ ఫోల్డ్ వేసాను. ఇలా వేసుకున్నప్పుడు రెండు కరెక్ట్గా ఉన్నాయో లేవో సరి చూసుకోండి. మీకు కుట్టేటప్పుడు క్లాత్ అనేది అటు ఇటు జరిగినట్టుగా అనిపిస్తే కనుక పిన్స్ పెట్టండి. ఇక్కడ నేను ఎంతని చెప్పాను, నెక్ వెడల్పు 3 ఇంచులు, నెక్ డీప్ అనేది 7 ఇంచులు అనమాట. ఇది మనకి ఏంటంటే నెక్ డీప్ ఎక్కువ ఉండాలి వీ నెక్ ఉన్నప్పుడు, ఎందుకంటే కిందికి వచ్చేసరికి నేరోగా అవుతుంది కదా, కాబట్టి ఎక్కువ ఉండాలి. నేను అది ఎంత ఉందో అంతే ఉంచుకుంటున్నాను అనమాట. ఇక్కడ చూడండి, డాట్స్ మరి ఏ విధంగా వేసుకోవాలి అంటే ఇక్కడ జస్ట్ మన బ్లౌజ్ డాట్కి ఒక 4 ఇంచుల మేర పొడవుగా వేసుకోవాలి. అంటే మనం బ్లౌజ్ యొక్క బ్యాక్ డాట్ అనేది ఏ విధంగా వేసుకుంటామో సేమ్ అదే విధంగా సేమ్ హాఫ్ ఇంచ్ వరకు చివరి వరకు వెళ్ళారనుకోండి ముడతలు వస్తుంది. కాబట్టి ఇలా చిన్నగా డాట్ లాగా వేసుకోవాలన్నమాట.
అంటే స్టార్టింగ్ మనకి ఎంత ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా వచ్చింది కదా, ఆ 1 ఇంచ్ పట్టేసుకొని చివరికి షార్ప్గా రావాలి, జస్ట్ 4 ఇంచుల మేర. ఇప్పుడు దానిపైన లైనింగ్ వేసుకొని రెండు సెంటర్ పాయింట్స్ కలిసే విధంగా మధ్యలో కుట్టు వేసుకోండి. మీరు ఇక్కడ ఒకటి గమనించండి, సేమ్ ఇదే మెథడ్ మీరు వర్క్ బ్లౌజ్లో కూడా ఫాలో కావచ్చు. చాలామంది ఇలాగే చేస్తారు నెక్ వెడల్పు ఎక్కువైనప్పుడు. ఇది టిప్ అన్నమాట. ఒకవేళ మీకు కుట్టే వాళ్ళకి తెలియదు అనుకోండి, నెక్ వెడల్పు ఎంత ఉందో అంతే పెట్టేస్తారు. ఎందుకు ఇంత నెక్ వెడల్పు ఎక్కువ ఉంది అంటే అది అంతే వచ్చింది కదండి అంతే పెట్టామంటారు. లేదు, మనం దానికి తగ్గట్టుగా కూడా ఆల్టరేషన్ చేసుకోవచ్చు. ఇప్పుడు నెక్ అనేది ఏ విధంగా ఉందో సేమ్ అదే విధంగా వేసుకోవాలి. మీకు ఇక్కడ ఏర్పడడానికి ఉల్టా వైపు చూపిస్తున్నాను చూడండి, చూసారా? అంటే మనకి లైనింగ్ వైపు వర్క్ కనబడట్లేదు కదా, కాబట్టి మెయిన్ క్లాత్ వైపు కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో కుట్టు వేయండి. దీనికి ఎలాంటి సింగిల్ ఫూట్ కూడా అవసరం లేదు, నార్మల్ ఫూట్తో వేసుకోవచ్చు. కరెక్ట్గా ఒక పాదం లెవెల్లో కుట్టు అయితే వేసేసుకోండి. ఇది వీనెక్ కాబట్టి మనకి కింద ఆ షేప్ అనేది కరెక్ట్గా రావాలి, గమనించండి. వీనెక్ అనే కాదు, స్క్వేర్ నెక్ అయినా కూడా, అంటే పలక మెడ అయినా కూడా మీకు ఏ షేప్ పెట్టినా కూడా కార్నర్ అనేది కరెక్ట్గా తిరగాలంటే కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. ఇది వీనెక్ కదా, కాబట్టి సెంటర్లో కింద మనకు ఆ షేప్ అనేది కరెక్ట్గా తిరగాలన్నమాట. మీరు పలక మెడ అంటే డబ్బా గల్లా లేదా స్క్వేర్ నెక్ అంటారు కదా, దానికి కూడా కార్నర్లో కుట్టు యొక్క చివరి భాగం వరకు కటింగ్ అనేది ఇవ్వాలి. చూడండి, ఒక పాదం లెవెల్లో క్లాత్ని చూసుకొని ఇలా మిగతా నెక్ను కట్ చేసుకోండి. ఇది వర్క్ అంటే ఇది వర్క్ వచ్చిందనమాట డ్రెస్ మెటీరియల్కి. సో మనకి అది ఏ నెక్ ఉందో ఖచ్చితంగా అదే పెట్టాలి. ఒకవేళ నెక్ టిప్ బాగా ఎక్కువ ఇచ్చారనుకోండి, పైన షోల్డర్ దగ్గర కట్ చేయండి. పైన షోల్డర్ ఉంటుంది కదా, అక్కడ కట్ చేసుకోండి. నాకైతే నెక్ టిప్ కరెక్ట్గానే ఉంది. తర్వాత నెక్ చుట్టూ చిన్న చిన్న కటింగ్స్ అనేవి ఇచ్చుకోవాలి. అంటే ఇలా ఇవ్వడం వల్ల మనకి నెక్ అనేది కరెక్ట్గా తిరుగుతుందనమాట. ఇప్పుడు మీరు ఇక్కడ కావాలనుకున్నట్లయితే మీకు ఇక్కడ ఉల్టా సైడ్ చూపిస్తున్నాను చూడండి, కరెక్ట్గా వచ్చింది అని చెప్పేసి. ఇలా చూసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైనింగ్ భాగం అనేది పక్క వైపు అని మీకు ఇక్కడ చూపిస్తున్నాను, వర్క్ అనేది కరెక్ట్గా వచ్చిందా లేదా అని చెప్పి. చూసారా, మనకి వర్క్ అనేది కరెక్ట్గా వచ్చిందనమాట. ఇప్పుడు మీరు కావాలనుకున్నట్లయితే లైనింగ్ భాగాన్ని పక్క వైపు అనుకొని దీని యొక్క పై భాగాన కుట్టు వేసుకోండి, లేదా డైరెక్ట్గా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని కూడా కుట్టు వేసుకోవచ్చు, మీ చాయిస్ అన్నమాట. ఇక్కడ చూడండి, ఇక్కడ ఏం చేస్తున్నానంటే పక్కకు అనుకొని కుట్టు వేస్తున్నాను. దీనివల్ల మనకి ఏమవుతుందంటే చాలా తేలిగ్గా లోపల వైపుకి ఫోల్డింగ్ అనేది చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ మీరు మళ్ళీ లోపలికి తిప్పి కుట్టు వేసేటప్పుడు కూడా వర్క్ పైన మీరు కుట్టు వేస్తే దాన్ని చూసుకొని జాగ్రత్తగా కుట్టు వేయాలి. మీరు ఇక్కడ గమనించండి, వర్క్లో కూడా మనకి థ్రెడ్ వర్క్ ఉంటుంది, బీడ్స్ ఉంటాయి. మామూలుగా థ్రెడ్ వర్క్ అంటే కంప్యూటర్ వర్క్ అనుకోండి, మీరు డైరెక్ట్గా దానిపై కుట్టు వేసుకోవచ్చు. కానీ పూసలు కానీ లేకపోతే స్టోన్స్ కానీ ఉన్నాయనుకోండి, దానిపై డైరెక్ట్ కుట్టు అనేది వెయ్యరాదు, సూది విరుగుతుంది. సో వర్క్ కూడా ఏంటిదని గమనించండి. నాకు ఇక్కడ కొంచెం గ్యాప్ వచ్చి తర్వాత పూసలు వచ్చాయి. సో ఆ గ్యాప్లో మనం మిషన్ కుట్టు అనేది వేసుకోవచ్చు. మీరు కంప్యూటర్ వర్క్ అనుకోండి, డైరెక్ట్గా కుట్టుకోవచ్చు, నార్మల్ నీడిల్తోనే నార్మల్ ఫుడ్తోనే కుట్టుకోవచ్చు. మీరు మగ్గం వర్క్ అయినా కుందన్స్ బీడ్స్ ఉన్నా కూడా కొంచెం దానికి తగ్గట్టుగా అనువుగా మీరు ఏంటంటే కుట్టు అనేది వేసుకోవాలి. చూడండి, ఈ వైపు ఇలా లోపలికి ఫోల్డింగ్ చేసుకొని దీనిపైన కుట్టు అనేది వేసుకోండి. చూడండి, ఇలా చాలామంది ఇంకంటే ఎడ్జ్ కూడా కుట్టు వేస్తారు. మీ చాయిస్, నాకు అంత అవసరం లేదు, నార్మల్గానే వేస్తున్నాను. మీకు ఇంకా కరెక్ట్గా మరీ ఎడ్జ్కు రావాలంటే కనుక సింగిల్ ఫుట్ అయితే వాడండి, నేనైతే వాడట్లేదు. ఇలా మామూలుగా సింపుల్గా కూడా వేసుకోవచ్చు. మీకు ఇంకా కావాలనుకున్నట్లయితే మీరు ఇక్కడ ఏంటి కరెక్ట్గా ఎడ్జ్కు కుట్టు వచ్చే విధంగా సరి చూసుకొని కూడా అంటే ఒకసారి చెక్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళైతే కనుక ఒకటికి రెండు సార్లు చూసుకొని వేసుకోండి. చూడండి, ఇలా ఎంతో ఈజీగా వేసుకోవచ్చు. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఒకవేళ మీకు ఈ వీడియోలో డౌట్స్ ఉంటే కనుక నాకు కామెంట్ పెట్టండి, నేను తప్పకుండా రిప్లై అనేది ఇస్తాను. అదేవిధంగా మీకు ఇంకా డిఫరెంట్ మోడల్ ఫ్రాక్స్ కావాలన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. చూడండి, ఇలా పూర్తిగా కుట్టిన తర్వాత మనకి నెక్ అనేది ఈ విధంగా కనబడుతుంది. ఇలా ఎంతో ఈజీగా మనము ఈ నెక్ ఎక్కువ వచ్చినా కూడా దానికి తగ్గట్టుగా మనం కట్ చేసుకొని కుట్టుకోవచ్చు.